Welcome to S N channel. భారతదేశంలో ప్రత్యక్ష పన్నుల వసూళ్లు పదహారు శాతం పెరిగాయని సిబిటి పేర్కొంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు వరకు నికర ప్రత్యక్ష పన్నుల వసూలు ఏడాది క్రితం ఇదే సమయాన్ని పోలిస్తే పదిహేను పాయింట్ ఎనిమిది ఎనిమిది పెరిగి పదహారు లక్షల తొంభై వేల కోట్లకు చేరాయని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు విడుదల చేసిన గణాంకాల ప్రకారం, ప్రధానంగా వ్యక్తిగత ఆదాయం పన్నులతో కూడిన కార్పొరేట్ వసూళ్లు నికరంగా ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లుగా నమోదయ్యాయి. నికర కార్పొరేట్ పన్నుల వసూళ్లు ఏడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లుగా నమోదయ్యాయి. సెక్యూరిటీ లావాదేవీల పన్ను రూపేణా నలభై నాలుగు కోట్ల వసూలు అయ్యాయని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటి వరకు రీఫండ్ల కింద మూడు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు జారీ చేశారని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇదే కాలంతో పోలిస్తే దాని విలువ నలభై రెండు పాయింట్ నలభై తొమ్మిది కంటే ఎక్కువని, స్థూల పన్నుల వసూళ్లు ఇరవై శాతం పెరిగి ఇరవై లక్షల అరవై నాలుగు కోట్లుగా నమోదయ్యాయని తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రత్యక్ష పన్నుల రూపేణా ఇరవై రెండు లక్షల కోట్లు వసూలు కావచ్చని బడ్జెట్ ప్రకారం అంచనా వేసింది. ఇందులో కార్పొరేట్ పన్ను వసూలు పది లక్షల ఇరవై లక్షల ఇరవై వేల కోట్లు కాగా, వ్యక్తిగత ఆదాయ పన్ను, ఇతర పన్నుల వసూలు పదకొండు లక్షల ఎనభై ఏడు వేల కోట్లుగా ఉండొచ్చని పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.